నహ్మదుహు వనుసల్లి అలా రసూలిహిల్ కరీం, అమ్మాబాద్. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ప్రియమైన ధార్మిక సోదరులారా, సోదరిమణులారా, ఒక ముఖ్య విషయం గురించి మీ ముందు కొన్ని మాటలు ఉంచబోతున్నాను. చాలా జాగ్రత్తగా ఆలకించాలి. ఉదాహరణకు మీ ఇంట్లో ఒక కిటికీ ఉంది. ఆ కిటికీ ద్వారా ఎదురింట్లో ఏం జరుగుతుందో మీరు స్పష్టంగా చూడగలరు. ఆ కిటికీలోంచి చూస్తే మీకు వారి యొక్క బెడ్రూమ్ కనబడుతుంది, బాత్రూమ్ కనబడుతుంది, హాల్ కనబడుతుంది, కిచెన్ కూడా కనబడుతుంది. అయితే మీ పిల్లలు, చిన్నపిల్లలు, థర్డ్ క్లాస్ ఫోర్త్ క్లాస్ చదువుతున్న వాళ్ళు ప్రతిరోజు ఆ కిటికీ దగ్గరకు వెళ్ళి కూర్చొని కిటికీ తలుపులు తీసి చూస్తున్నారు. వాళ్ళు బెడ్రూమ్లో ఏం చేస్తున్నారు, బాత్రూంలో ఏం చేస్తున్నారు, హాల్లో ఏం చేస్తున్నారు అన్నీ గమనిస్తున్నారు. ఒకరోజు హాల్లో ఏమవుతుంది అంటే కొంతమంది ఆ ఇంటి వారి యొక్క స్నేహితులు వచ్చి సారాయి తెచ్చుకొని తాగుతున్నారు, బూతులు మాట్లాడుతున్నారు, వినకూడని, మన పిల్లలు వినకూడని మాటలు వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. మన పిల్లలు కిటికీ నుంచి గమనిస్తున్నారు ఆ విషయాన్ని. అలాగే వాళ్ళ బెడ్రూమ్లో కూడా ఏం జరుగుతుందో కూడా ఈ పిల్లలు రాత్రిపూట చూస్తున్నారు ఆ కిటికీ నుంచి. అల్లాహు అక్బర్. అలాగే వాళ్ళ బాత్రూమ్ కూడా కనబడుతుంది. చూడకూడనివన్నీ కూడా మన పిల్లలు, ఎదుగుతున్న పిల్లలు, చిన్నపిల్లలు కానివ్వండి, యుక్త వయసుకు చేరుకున్న వాళ్ళు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, మన ఇంట్లో ఉన్న పిల్లలు, మన కుటుంబీకులు ఆ కిటికీ ద్వారా వేరే వాళ్ళ యొక్క ఇంట్లోకి తొంగి చూస్తూ అన్నీ గమనించడం మీరు ఒప్పుకుంటారా? ససేమిరా ఒప్పుకోరు. కాబట్టి ఆ కిటికీ ఏమిటంటే సోదరులారా, ఈ టీవీ, మనం చూస్తున్న సినిమా హాలు, అక్కడ ఏం చూపిస్తున్నారు? ఈ రోజున సినిమాలు, టీవీలో చూస్తున్న ప్రోగ్రామ్స్ మనం గమనిస్తే అన్నీ కూడా వ్యంగ్యం, వెటకారం, బూతులు, అసహ్యమైన పదజాలం, ఇవన్నీ మనం గమనిస్తున్నాం. There is too much of violence and vulgarity. ఒక హత్య జరిగినా కూడా చాలా భయంకరంగా రక్తం ప్రతి డైరెక్షన్లో కూడా చిమ్మే విధంగా మనకు ఆ సినిమాల్లో చూస్తూ ఉంటాం. అయితే ఇటువంటివి మన పిల్లలకు చిన్నప్పటి నుంచి మనం చూపించడం అనేది ఎంతవరకు సమంజసం? ఇది కరెక్టేనా? ఎంత డిస్టర్బెన్స్కి వాళ్ళు గురవుతారు ఆలోచించండి. మీరు నేను ఆ స్టేజ్ క్రాస్ చేసిన వాళ్ళమే. అల్లా దయ వల్ల ఈ రోజున మనకు హిదాయత్ లభించింది, అల్హమ్దులిల్లా. ఎప్పుడు కూడా ఈ విధంగా అనుకోకండి, మేము కూడా చిన్నప్పుడు సినిమాలు చూసేవాళ్ళము, మాకు హిదాయత్ లభించింది, మా పిల్లలకు కూడా లభిస్తుంది, ఏమీ కాదు అని అనుకోకండి సోదరులారా. అది పెద్ద శైతాన్ యొక్క వల తప్ప మరేమీ కాదు. సోదరులారా, ఒక సైకాలజిస్ట్గా నేను చెప్తున్నాను మీకు, ఎంతోమంది ఎన్నో సమస్యలతో ఈ రోజున సైకాలజిస్టులను కలుస్తున్నారు. కానీ వాళ్ళ సమస్యలు కూడా తీరడం లేదు, ఎటువంటి పరిష్కారం కూడా లభించడం లేదు. కాబట్టి ఏంటంటే prevention is better than cure. ఈ కిటికీల విషయంలో జాగ్రత్తగా ఉండండి. అటువంటి కిటికీయే ఈ టీవీ, సినిమా హాల్ లాంటి కిటికీయే ఇంకొక కిటికీ ఉంది ఈ రోజున మన చేతుల్లోనే, అది స్మార్ట్ ఫోన్. మరి స్మార్ట్ ఫోన్ ద్వారా కొన్ని అయితే మనకు తప్పవు, కొన్ని కొన్ని యాప్స్ చూడడం తప్పదు, స్కూల్ నుంచి కాలేజ్ నుంచి మెసేజ్లు వస్తుంటాయి, అవన్నీ తప్పవు మనకు. మరి ఏం చేయాలి మనము? దాన్ని ఎంతవరకు వాడాలో అంతవరకు వాడాలి. పేరెంట్స్ కూడా సూపర్వైజ్ చేస్తూ ఉండాలి. కాబట్టి సోదరులారా గుర్తుంచుకోండి, అల్లా అంటున్నాడు సూరా తహరీంలో, ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం, యా అయ్యుహల్లజీన ఆమనూ ఖూ అన్ఫుసకుం వ అహ్లీకుం నారా. దీని యొక్క అర్థం ఏమిటంటే, ఓ విశ్వాసులారా, మీరు మిమ్మల్ని మీ కుటుంబం వారిని అగ్ని నుండి కాపాడుకోండి అంటున్నాడు, నరకం నుంచి కాపాడుకోండి అంటున్నాడు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ ఏ విషయాన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలో ఆ విధంగా అర్థం చేసుకునే సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. మనందరి పాపాలు మన్నించబడి మనందరము కూడా అల్లాహ్ యొక్క నరకం నుంచి రక్షించబడి జన్నతుల్ ఫిర్దౌస్లో చేరుగాక. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. సుబ్హానల్లాహి వ బిహమ్దిహి సుబ్హానకల్లాహుమ్మ వ బిహమ్దిక అష్హదు అల్లా ఇలాహ ఇల్లా అంత అస్తగ్ఫిరుక వ అతూబు ఇలైక్.